శంఖవరం మండలం జి కొత్తపల్లి గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో రెండు తాటాకిళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి.
ఈ అగ్ని ప్రమాదంలో గ్రామానికి చెందిన గొనగల పార్వతి, పల్లా లోవతల్లుల కుటుంబాలు సర్వం కోల్పోవడంతో వారి కుటుంబాలను శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి శ్రేణులు పరామర్శించారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం తరపున ఆదుకుంటామని కూటమి నాయకులు వారికి భరోసా ఇచ్చారు. బాధిత కుటుంబాలకు బియ్యం, ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బద్ది మణి రామారావు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా ఈశ్వరుడు శివ, టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, నియోజకవర్గ జనసేన నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగిలిదేవి సత్యరాజు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సిబిఎన్ అధ్యక్షులు మరియు నియోజకవర్గ పొలిటికల్ అడ్మినిస్ట్రేటర్ ఎల్ల జగదీష్, పెంటకోట మోహన్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్, దాసం శేషారావు, బద్ది వెంకటరమణ, ఈగల దేవుడు, కర్ణం సుబ్రహ్మణ్యం, మేకల కృష్ణ, శంఖవరం పార్టీ కార్యదర్శి ఉల్లి వీరభద్రరావు, కాకినాడ పార్లమెంట్ టీడీపీ కార్యదర్శి సర్నం గోవింద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రెండు ఇళ్ళు నిలువు నిలువు నిల్చుంటారు సార్. అలా నిలబెట్టు.